Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ కలెక్షన్స్, సో దుపటాస్ ఇలా చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి కలెక్షన్ మనకి కస్టమర్తో అయితే చాలా బిజీగానే అయితే ఉంది షాప్. ఇక్కడ చూసుకోవచ్చు, అసలు ఖాళీ లేదు, గ్యాప్ లేదు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ అందరూ అడుగుతున్నారు కదా కలెక్షన్. మనకి దుపటాస్ అయితే రీస్టాక్ చేశారు చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కిందన. ఇదిగో నాకు వెళ్ళడానికి కూడా లేదు, సో అందుకే నేను మీకు ఇట్లా అయితే షేర్ చేసేస్తున్నాను వీడియో అనేది ఎంట్రన్స్. సో చూసేసుకోవచ్చు ఈ రోజు అసలు కలెక్షన్స్ ఏంటి అన్నీ కూడా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. బిజీగా ఉన్నారు, సో వాళ్ళ టైం కూడా మనం చక్కగా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే మన వీడియో అనేది అయితే షేర్ చేద్దాము. సో హ్యాపీగా అయితే చూడండి. అండ్ దుపటాస్ కూడా చక్కగా మనకు ఒక టూ థౌజండ్ పీసెస్ వరకు అయితే రీస్టాక్ చేశారనమాట. సో రీస్టాక్ చేసిన కలెక్షన్ అవి ప్రైజెస్ అది కూడా చూసేద్దాము. అండ్ అట్లాగే ఎప్పటికప్పుడు మనకి ఇంకా కలెక్షన్స్ ఇలా వస్తూనే ఉంటాయండి, చాలా కలెక్షన్స్. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి అన్నది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. మంచి కలెక్షన్ అండి రాము గారు, అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి ఒకసారి.
ఎలా ఈరోజు వారాహి పట్టండి, లేటెస్ట్ ఐటమ్. ఓకేనా? అది కూడా చెప్తాను అన్నీ నేను, ఎందుకంటే మా యాంకర్స్కి అందరికీ కొంచెం వాయిస్ బ్రేక్ అయింది కాబట్టి నేను ఇస్తున్నా ఈరోజు వాయిస్. ఓకేనా? ఇది వచ్చేకల్లా ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి. ఇది డిపేటు, స్మాల్ డిపేటు, అంటే పెద్ద హోల్ అయితే ఏముండదు, చాలా చిన్న హోలే ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. దీని కాస్ట్ వచ్చేకల్లా ఇంతవరకు ఎక్కడ చూడాలి ఐటమ్ వారాహి పట్టు అనేది రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. దీనికి సపరేట్ రేట్ ఇస్తున్నాం మీకు, ఎందుకంటే కేవలం ఒకసారి నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.
సో ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి, మంచి ట్రెండింగ్ కలెక్షన్ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నారు. That with reasonable price అనమాట. ఫోర్ ఫిఫ్టీ అంటే మనకి హోల్సేల్ రిటైల్ వస్తుంది.
Four hundred
Four hundred, okay, fifty కూడా లేదండి, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూడాలన్నా రెండు కళ్ళు సరిపోవండి. వారాహి పట్టమని మంచి ఫేమస్ ఇది. ఓకేనా? నిదానంగా చూస్తున్నా, సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయి. ఓకేనా? డబల్స్ అయితే లేవు.
ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఆఫ్లైన్ వస్తే ఆఫ్లైన్, లేదంటే ఆన్లైన్. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా కొరియర్ లేట్ అవుతుంది. ఎందుకంటే వర్షాలు కొరియర్ ప్యాక్ పంపించాలంటే అది తడుస్తాయి అని చెప్పేసి కొద్దిగా లేట్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? ఐటెంకి వెళ్ళిపోతున్నాం. మధ్య మధ్యలో శారీస్ కూడా ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అన్ని చూపించాలి కదా మీకు కూడా వివరంగా. కలర్స్ మాత్రం ఈ విధంగా ఉంటాయండి. చెప్పాక రెండు కళ్ళు సరిపోవని చెప్పాక అంత ఫేమస్ ఐటమ్ అండి ఇవన్నీ. పట్టురాణి కింద ఆనంద్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది పాచి గ్రీన్ అండి, ఒకటి ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది కూడా శారీ ఈ విధంగా ఉంటుంది. పల్లో పాటు శారీ ఇది వస్తుంది. ఇది పెయింటింగ్ కాదండి, టెడ్ వర్క్ ఇది చూడండి. బ్లౌజ్ మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. చిన్న సూక్ష్మ లోపమే ఉంటుంది కానీ పెద్దదైతే ఉండదు. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు కేవలం each one sari four hundred చేస్తున్నాను. మధ్య మధ్య శారీస్ కూడా ఓపెన్ చేస్తా చూడండి మీరు. అసలు చూడండి ఎంత క్లాస్గా ఉందో పట్టు కూడా, టెట్టు వర్క్ కానీ వర్కులు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. శ్రీకృష్ణ అంటే ఒక డిఫరెంట్, ఇక శారీస్ అంటే కూడా ఇంకా డిఫరెంట్. ఈ విధంగా పల్లో పట్టు వస్తుంది, శారీ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇది. కలర్ చూడండి, ఇది ఒక ఐటమ్ అండి, ఇదో కలరు, ఇదో కలరు, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఇక్కడ చిలకల బొమ్మలు వస్తుందండి. ఇది మొత్తం టెడ్డి వింగ్ అంతా, ఇది జరీ వస్తుందంతా. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి ఇస్తాడు. ఈ విధంగా శారీ ఉంటుందండి. ఒక్కోటి ఒక్కో ఐటమ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చెప్పా సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయి, డబల్స్ అయితే లేవు. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ముందు. ఈ విధంగా వస్తాయండి కలర్స్ ఇవి. ఇవి సింగిల్ సింగిల్ కలర్స్ కదా. నెక్స్ట్ ఏంటంటే ఒక్క ఐటమ్ ఒక ఎల్లోలో ఉన్నాయి, ఎల్లోలో డిఫరెంట్గా ఉంటాయండి ఒక్క ఐటమ్. ఒక్క నిమిషం అండి, ఇది చేస్తాను నేను, ఓకేనా? ఇదిగోండి పల్లో పాటు, పైతానికి పల్లో పాటు, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
పైతాన్
చెప్పా కాదు, ఓపెన్ చెప్తాను, చిన్న డిఫరెంట్ ఇదేనండి, ఇంకెక్కడా ఉండదండి. ఉంటే శారీకి ఒక్క శాతం ఉంటుంది కానీ రెండు మూడు శాతం అయితే ఉండదండి.
నాకు కట్టకట్టేవా?
శారీ అసలు చూపించు.
శారీ మొత్తం ఓపెన్ చేస్తాను, ఏనుకోవద్దండి. ఇదిగోండి, పైతానికి పళ్ళు బార్డర్ వస్తుంది, శారీ బుటా వస్తుందండి.
హలో, చెప్పండి.
కింద బార్డర్ కూడా మీనా బుటా ఇస్తుంటాడండి. ఈ విధంగా వస్తుంటుందండి. చాలా క్లాస్గా ఉంటుందండి.
ఒక మంచి బుటీస్ వచ్చింది.
చూసారుగా, ఒక్కసారి చెప్పింది మీకు డ్యామేజ్ అనేది ఇంకెక్కడ ఉండదు కూడా ఉండదండి.
అసలు కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి శారీ.
వీడియోలో ఉన్నాను, చేస్తాను. ఓకేనా?
సూపర్ ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ అండి ఇది.
పళ్ళులు ఒకటే కానీ అసలు చాలా బాగుంది శారీ.
ఎక్కడ దొరకని ఐటమ్ శ్రీకృష్ణ అంతా ఎప్పుడు రన్నింగ్ వస్తానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను, చాలా ఉన్నాయి, ఇంకా రెండు మూడు వస్తాయి వీడియోలు. నిదానంగా చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే మాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను. కొంతమందికి ఏంటంటే ఓపెన్గా మాట్లాడితే కొంతమంది నచ్చదు, కాకపోతే నాకు ఓపెన్గా మాట్లాడితే నాకు నచ్చింది. అది చూడండి, ఈ విధంగా ఉంటుంది కలర్స్ అన్ని. చాలా డిఫరెంట్గా చెప్పాక ఒక్కోటి ఇదిగో ఇది ఒక ఐటమ్ వస్తుందండి. మళ్ళీ ఇది కూడా సింగిల్ సింగిల్ శారీ చెప్తున్నానండి. శ్రీకృష్ణ గారు మాకు ఇంకోటి కావాలి ఇంకోటి కావాలంటే ఏం చేయలేను, ఇవ్వలేను. లక్కీగా వచ్చింది మనకి, అందుకే నేను లక్కీగా వచ్చింది కాబట్టి దాని పేరు నేనే నిర్ణయించా, వారాహి పట్టు అని. కలర్ చూడండి ఈ విధంగా వస్తాయి. ఈ మొత్తం ఎల్ల చాట్లు అండి, ఒక్కోటి ఒక్కొక్కటి డిఫరెంట్గా వస్తుంది. అంతా లైట్ వెయిట్ వస్తుందండి మీకు. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటము. ఈ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు, ఈ బుటీస్ వేరు, ఈ బుటీస్ వేరు, మళ్ళీ ఈ బుటీస్ కూడా వేరండి. చూడండి, ఈ బార్డర్లో పెద్ద బుటీస్ వస్తుందండి.
కొంచెం మనకు వస్తుంది గద్వాల స్టైల్ వస్తుంది.
ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను. ఇది ఒక ఐటమ్ అండి, లైట్ వెయిట్ ఇది. ఇదిగో శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది పల్లో పార్టు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్టు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఎందుకంటే మా ఛానల్ వాళ్ళనే నన్నే మాట్లాడమని చెప్పారు. సరే, మనకు కూడా మాటలు వస్తాయో ట్రై చేస్తున్నాం. నేను మాటలు బాగా చెప్తే మాత్రం అందరు లైక్ చేయండి, ఇంకోళ్ళు షేర్ చేయండి. ఇదిగోండి, ఒకటే ఉంది కలరు, లక్కీ. ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి. కొంచెం లెంత్ ఎక్కువ పర్వాలేదు, ప్రశాంతం ఫస్ట్ టైం మాట్లాడుతుంది కాబట్టి నిదానంగా చూపిస్తున్నానండి. ఇది ఓన్లీ శారీ వచ్చిందండి. ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్లు ఉంది, అంటే డ్యామేజ్ ఏమి ఉండదండి దీనికి, చిన్న హోల్ కూడా ఉండదు. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది కట్ చేయని పాయింట్ అండి. ఇది శారీ మొత్తం ఇవి వస్తుంది.
ఓకే.
ఒక్కటి ఓపెన్ చేయాలి నాకే అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఎల్లోనే ఇష్టం.
మీ ఆల్సో
ఇదిగోండి శారీ చూడండి ఎంత క్లాస్గా ఉందో
సూపర్ ఉంది. ఓకే, విత్ బ్లౌజ్ పళ్ళు వచ్చింది.
అస్సలు.
Overall sari lines.
ఎక్స్ట్రాడినరీ పీస్ అండి.
అసలు శారీ కాకపోయినా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే దీన్ని ఫైవ్ థౌజండ్ అని నమ్ముతారండి, అంత బాగుంటుంది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంతవరకు ఎల్లో చార్ట్ అండి. నెక్స్ట్ ఇంకో చార్ట్కి వెళ్దాం.
మనం చాలా స్పెషల్స్ అయితే చూసాం కదా, మంచి మంచి డిజైన్స్ సిల్వర్, గోల్డ్, మల్టీ కలర్లో కూడా ఉన్నాయండి. ఈవెన్ హల్దీ స్పెషల్ పూజ కింద కూడా మీరైతే ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసాం.
ఎక్కువ కలర్ చెప్పడం రాదు, కాకపోతే కలర్ చూస్తే మీరు అర్థమైంది. శ్రీకృష్ణ అంటేనే అలాగ ఉంటుంది మీ దగ్గర ఐటము. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. పళ్ళు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి. అంటే అన్నీ ఓపెన్ చేయలేను, ఎందుకంటే డ్యామేజ్ ఎక్కడ వస్తుందో నాకు ఐడియా లేదు. చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చరికి మనకి dark peacock green colour combination వస్తుంది. All over design with neem zari వస్తుంది మధ్య మధ్యలో. ఇది కాపర్ వీవింగ్ అండి, గోల్డ్ కాదు. కట్ హాఫ్ మీటర్ అనుకుంటా మనకి స్ట్రైప్స్ వస్తే విత్ బ్లౌజ్.
కట్ చెంగు, బ్లౌజ్ పార్ట్, టెంపుల్ బార్డర్ వస్తుంది చూడండి కింద. ఇది ఒకటి, ఇది ఒకటి,
Peacock blue,
ఇది ఒకటి,
Green,
peacock green,
ఈ ఫోర్ వస్తాయండి.
four different varieties.
మొత్తం చెప్పాగా వారాహి అంటే డిఫరెంట్గా ఉంటుంది.
Next beautiful light pink colour combination.
దీన్ని లైట్ పిస్తాను అంటారు, ఏదంటారు నాకు ఐడియా లేదు కానీ అది
pink, pink, pink.
It's baby pink.
Sari చూడండి ఎంత బాగుంటుంది అసలు. బుటీస్ కూడా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్, శారీ. కొంతమంది ఉంటారు, అయ్యా నాకు బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాకపోయినా పర్లేదండి, చీర బంగారమే. అది బ్లౌజ్ రాలేదని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మొత్తం మీద రెండు వందల నలభై ఆరు చీర ఉన్నాయండి. రెండు వందల నలభై చీరకి ఒక ఇరవై చీర మాత్రం బ్లౌజ్ రాదండి. బ్లౌజ్ రాదు ఫీల్ అవ్వద్దు, కానీ శారీ మాత్రం ఏ వన్. ఈ విధంగా కలర్స్ వస్తుంది చూడండి. ఇది కూడా ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను.
మంచి క్లాసులు.
శారీ ఈ విధంగా వస్తుందండి. బుటాస్ వస్తుంది, పల్లో పార్ట్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి ఇస్తున్నాడు, సెల్ఫ్ బుటా ఇస్తాడు. చాలా ఫైన్గా ఉంటుందండి. ఇది రాత్రి వచ్చిందండి సరుకు నాకు, పన్నెండు గంటల ఇరవై నిమిషాలు సరుకు వచ్చింది. ఇంటికి వెళ్లకుండా ఏ కలర్ అక్కడ డెలివరీ చేసుకుని ఉదయం నాలుగైంది. మళ్ళా భోజనం చేసి అది టిఫిన్ చేసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఉదయం ఆరింటి షాప్ చేసే మళ్ళీ అన్ని రంగులు సెట్ చేసుకోవాలి కదా వీడియోకి. ఎలా పెడితే అలా అర్థం కావట్లేదు, నీట్గా పెడుతున్నాయి ఈసారి నిజంగా. ఇదిగోండి ఈ విధంగా వస్తాయి కలర్స్ ఇవన్నీ.
ఒకదానికి ఒక సంబంధం ఉండదండి. ఈ పుటా వేరు, ఈ పుటా వేరు, ఈ పుటా వేరు, ఈ పుటా వేరు. మీరు ఎన్నిసార్లు చెప్పినా టీవీలో చూసి పంపిస్తున్నారు. టీవీలో మాకు అర్థం కావట్లా. ఆల్రెడీ పది మంది పది మంది క్యాన్సిల్ చేసాము, ఆల్రెడీ అమ్మేసాము కూడా. వాళ్ళు మళ్ళీ టీవీలో తీసి మళ్ళీ మనకి సెల్లో పంపించారు.
హుహు.
అయినా సరుకు ఉంటుంది కదా నా దగ్గర, మీకు చెప్పినా కూడా అదే పంపిస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ ఒకటి ఈ మాయి మూడు ఫోన్లు, మూడు ఫోన్లకు కూడా దీనికి పంపిస్తున్నారు, అన్ని ఫోన్లకు పంపిస్తున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళ భయం ఏంటంటే సరుకు ఎక్కడైపోయిద్దో, ఏ ఫోన్ ముందు చూస్తారో మనకి లక్కీకి వస్తుందని. ఉంటేనే ఇవ్వగలుగుతాం. కానీ మీరు మూడు ఫోన్లు పంపించామనుకోండి, అది మీకు ఇవ్వాలా, అది వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి మాకే అర్థం కాదు. ఒక వ్యక్తికి మూడు ఫోన్లు అంటే కుదరదు కదా. ఏ ఫోన్గా ఆ ఫోన్ చేయండి, ఓకేనా? ఉంటే అందుబాటులో మీకు సప్లై చేయగలుగుతాం, లేకపోతే లేదు. ఇంతవరకు అయిపోయిందండి కలెక్షన్ ఇది.
సో చూసారు కదా! పింక్ షేడ్స్‌లో చూసామండి. మంచి కలర్స్ అన్నమాట. చాలా ప్లెజెంట్ అయితే ఉన్నాయి. బట్ దేనికదే సూపర్బ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ కాన్సెప్ట్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. మల్టీ టైప్స్ అయితే వచ్చినాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, లైక్ మనకి గద్వాల్ పట్టు స్టైల్ అయితే ఉంటుంది కలెక్షన్ అయితే. మల్టీ కలర్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దాం. ఓన్లీ the price
ఇవన్నీ మల్టీకి వస్తాయండి అన్నీ.
హ్మ్.
four hundred rupees.
Sari కడితే మీ ఫ్రెండ్సే అంటారు, ఎక్కడ కొన్నా ఉంటారు. కానీ మీరు చెప్పేలోపు వాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే ఇంత ఐటెం డిఫరెంట్గా వస్తుందంటేనే శ్రీకృష్ణ అని పేరు చెప్పేస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణ నేను డైలీ వీడియోలు పంపిస్తానంటే చిన్న షాప్ అయినా సరే ఐటెం అలా ఉంటుంది, కస్టమర్ కూడా అలా ఉంటారు, మన సబ్జెక్ట్ కూడా అలాగా ఉంటారు, ఐటెం కూడా అలా ఉంటుంది మన దగ్గర. నిన్న ఒకళ్ళు వచ్చారు, సార్ మేము వీడియోలో చూసాము, చాలా పెద్ద షాప్ ఉంది అనుకున్నానండి.
హ్మ్.
వీడియో అంటే ఎంత ఉపయోగపడుతుంది అది, కానీ యాభై ఐదు వేలు దాకా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంతవరకు అండి మల్టీ కలర్స్ అన్ని. నెక్స్ట్ ఇంకో ఇంకో కలెక్షన్కి వెళ్దాం. ఇందులోని
సో చూసారు కదా! మల్టీ కలర్స్‌లో నిజంగా చాలా మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే చూపించారండి. సో ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది with one day offer sale. Next ఇంకా కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. సో చూసేసేయండి. మంచి మనకి ఏంటంటే మస్టర్డ్ ఎల్లో సో అలా అయితే వస్తుంది. మెహందీ ఎల్లో అంటాం కదా అలా. దానికి వచ్చేసరికి మనకి bottle green with gold.
Part cut చెంగు పల్లో పార్ట్. ఈ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. వాటిలోనే ఇది ఒక డిజైన్ అండి,
Zigzag
ఇంకా హై హైలైట్ అండి. ఇంకా
సూపర్ అండి, భలే ఉంది. బ్లాక్ మీద స్నఫ్.
బ్లౌజ్, కట్ చెంగ్, హ్యాండ్స్, పళ్ళు, శారీ ఈ విధంగా వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి.
with copper weaving.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి.
ఈ బ్యాక్ సైడ్ చూపిస్తాం మళ్ళీ చూడండి. ఇది ఇది ఫస్ట్లో చూపించాం మనం, ఓకేనా? ఈ విధంగా ఉంటుంది శారీ. దీనికైతే ఎక్కడ తగల, కాకపోతే మనం మెన్షన్ చేసాం అనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు. ఓపెన్ చెప్తాను, ఎందుకంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు.
హ్మ్.
ఉన్నా బాధపడాల్సిన అవసరం లేదు. పెద్ద ఓలితే చిన్న ఓలు వస్తుంది. అది కూడా కలర్స్ ఇదిగోండి ఇలా వస్తుందండి. వాటిలోనే డిఫరెంట్గా వస్తాయి అన్నీ. బార్డర్స్ మారుతుంది, ఈ బార్డర్స్ మారుతాయి, ఈ విధంగా వస్తుందండి.
ఇది బ్లాక్ బ్లాక్ కాదు, బ్రౌన్.
మొత్తం ఫోరే వచ్చినాయండి.
హ్మ్.
ఇది బ్లాక్ కాదండి, గచ్చకాయ రంగులో ఒక షేడ్ లాగా వస్తుంది, ఓకేనా?
అవును,
ఇదేమో పికాక్ వస్తుంది. ఇదేమో అట్లా వస్తుంది.
అసలండి అన్ని ఓపెన్ చెప్తే అట్లాగా. పల్లో శారీ ఈ విధంగా వస్తుంది. ఇది కట్ అండి, బ్లౌజ్ కాదండి.
అంటే కొ- ఆహ్, కొన్ని సారీస్‌కి బ్లౌజ్ రాలేదన్నారు కదా! మేబీ దానికి బ్లౌజ్ రాలేదు.
అవును
ఓకే.
చూడండి, ఏమి దీన్ని వైన్ కలర్ కానీ వంకాయ కలర్ కానీ మిక్సింగ్ వస్తాయండి అన్నీ. మెరీన్ షేడ్ కొంచెం కల్నేతలు వస్తుంటాయండి అన్నీ. ఇది ఒక ఐటమ్ లైట్ వెయిట్. ఇది కూడా ఓన్లీ అన్ని బ్రాండే.
హ్మ్.
చూడండి ఎంత బాగుంటుంది. బ్లౌజు శారీ ఈ విధంగా ఉంటుంది. కలర్ అండి. నెక్స్ట్ అదిరిపై కలర్ ఇస్తున్నా మీకు, పింక్.
Baby pink, light baby pink అండి.
ఇంకా చాలా స్వీట్ కలర్.
రెండు కళ్ళు కావాలా, నాలుగు కళ్ళు కావాలా? నాలుగు కావాలి వస్తాయి.
ఎన్నన్నా చాలవండి. మంచి స్వీట్ కలర్. బావుంది.
వాటిలో ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే. హెవీ.
శారీ, పౌర్చెంగు, బ్లౌజు. ఇది ఒక డిజైన్ అండి అందులో. మా చెప్పమ్మా అమ్మ. ఇదిగోండి, ఇది బ్లౌజ్లో వచ్చిందండి డ్యామేజ్. చెప్పాగా ఇంకెక్కడా ఉండదండి.
హ్మ్.
మనకు బ్లౌజ్ అంటే మనం కట్ చేసుకున్నాం మనకు ఉపయోగం ఉంటుందండి, ఇబ్బంది ఉండదు. ఇదేమో కట్ చెంగు, పల్లో పాటిందండి. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఒక్కసాటే ఉంటుంది, రెండోసారి ఉండదు.
హ్మ్.
ఇది ఒక మోడల్ అండి.
మొత్తం డిఫరెంట్గా ఉంటాయండి. కనుక అసలు ఒకదానికి సంబంధం చెప్తా కదా, అంతా బాగుంటుందండి. శారీ ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ బుటీస్ హ్యాండ్స్కి ఇస్తాడండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి. ఇంకా ఇంకా ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఇంకా వీళ్ళు చాలా మనం తీయాల్సింది కాబట్టి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి కలర్స్ చూడండి, ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇందులోనే డార్క్ వస్తుందండి ఇంకోటి, కొద్దిగా డార్క్ లైట్ ఉందండి ఇది. ఇది ఒక మోడల్ అండి, మరి పుట్టిసి మారుతుంది. ఇది ప్లేన్ వచ్చింది, ఇది ఓపెన్ చేస్తే అర్థమైందని ఓపెన్ చేస్తున్నాను. ఈ పల్లో పాటు శారీ మొత్తం ప్లేన్ ఇస్తాడండి. ఇదిగోండి ఈ విధంగా ఇస్తాడు. బ్లౌజ్ ఇదో గ్రీన్, ఇదో Green, ఒకదానికి సంబంధం మాత్రం ఉండదండి.
Parrot green.
సో చాలా చాలా డిఫరెంట్ గ్రీన్ షేడ్స్లో అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే చూడండి. మనకి లైట్ అండ్ డార్క్లో అయితే వస్తున్నాయి.
ఇవి మెరీన్ షేడ్ అండి. ఇవి ఇది ప్లేన్ దాకా ఓపెన్ చేసే అందులోనే మోడల్ ఇదండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్ మొత్తం. బుటీస్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇది ఒకటి, ఇది ఒకటి. ఇంతవరకు మెరీన్ షేడ్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్ మాత్రం, చెప్తున్నా కదా.
మంచి
వారాయి పట్టు అంటే ఒక ఒక గుర్తింపు ఉంటుంది, తెలిసింది మీకు. వైన్ కలర్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది, ప్లేన్ ప్లేన్ బార్డర్ వస్తుంది.
సో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ వన్ బై వన్ అయితే చూద్దాం, ఎక్కడ స్కిప్ అవుట్ చేయకండి.
ఇదో కలర్ అండి.
రాము గారు టూ టూ రోసే బెటరా?
ఇది నాకు కంటిన్యూ రాదండి, ఇంకా ఫస్ట్ టైం వచ్చింది, అందుకే పేరు కూడా నేనే ఆలోచించి పెట్టా, వారాయి పట్టు అని. ఇది ఒక ఐటమ్ అండి, పిస్తా గ్రీన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్స్ కూడా. ఇది బాగా పూర్తి లైట్ వెయిట్ అండి ఇది. ఇంకా ఇది ఒక కలరు, దీన్ని ప్యారెట్ గ్రీన్ ఇది అంటారండి, Apple green.
Apple green.
వీటిలో నాయక్ బ్లూ వస్తాయండి మళ్ళా.
హుహు.
నాయక్ బ్లూ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, లైట్ వెయిట్ మొత్తం ఐటమ్ కాదు సూపర్గా ఉంటుందండి ఐటమ్ మొత్తం. బ్లూ ఇంతవరకు. ఇది ఒక ఐటమ్ స్పెషల్ కలర్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తానండి, పైన ఎండ్ కాబట్టి ఇందులో మనకి ఇది ప్లేన్ వస్తుంది, ఇది ఒకటి వస్తుంది. ఈ ఒక్క రెండు చీరలు అయితే ఓపెన్ చేస్తానండి. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం మనం.
ఆ!
పల్లో పాటు వస్తుంది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. కట్చింగ్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ హ్యాండ్స్ అన్నీ వస్తుంది. ఇది కట్చింగ్, శారీ ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, ఇది
ఓకే.
ఇది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి ఇబ్బంది పడాల్సిన వస్తుంది, అందుకని ఓపెన్ చేసి చూపిస్తుంది మీకు.
హ్మ్. హుహు.
ఇంకెక్కడ ఉండదు చూడండి. వారాహి పట్టు వీడియో ఫస్ట్ అయిపోయిందండి. సెకండ్ వీడియో ఇంకో ఐటమ్కి వెళ్దాం, ఓకేనా?
సో కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఇచ్చారు. వారాహి పట్టు నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవి కూడా మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసినాను. ఫస్ట్ వీడియో అనమాట ఇదంతా కూడా. ఇది కూడా మీకు వన్ డే ఆఫర్ సేల్ మాత్రమే ఉంటుంది. సో మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.